ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. శివబాబా ఈ గృహ రహస్యం కూడా చెప్తారు. ఎవరైతే విశేషంగా ప్రగతి అయ్యే బట్టి పెట్టుకుంటారో వారికి శివబాబా నుండి మరింత ఆశీర్వాదాలనే బహుమతి లభిస్తుంది. స్థూల బహుమతి గొప్ప విషయం కాదు, కానీ విశేషంగా ఆ ఆత్మ పట్ల శివబాబా దగ్గర సెకండ్ సెకండ్ యొక్క టీవీ ఉంటుంది. ఒకే సమయంలో అందరినీ చూడగలరు. అందువలన ఎవరైతే మనసుతో స్వోన్నతి కొరకు సంకల్పం చేస్తారో వారికి శివబాబా నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ రోజు మీరు విశేషంగా ఆశీర్వాదాల యొక్క అనుభవం చేసుకోగలరని బాబా అంటున్నారు. వారసత్వం ప్రతి ఆత్మకి బాబా నుండే లభించాలి కదా. బాబాని నిందించినా కూడా బాబా ముక్తి యొక్క వారసత్వం ఇస్తారు. మొత్తం విశ్వం యొక్క సర్వ ఆత్మలకు ముక్తి అయిన జీవన్ముక్తి వారసత్వమైన తప్పకుండా లభించాలి. ఎందుకంటే బాబా సృష్టిపై అవతరించిన పిల్లలని వారసత్వం నుంచి వంచితులు చేయడం లేదు. బాబా వారసత్వం ఇవ్వాలి. తీసుకున్నా తీసుకోకపోయినా బాబా అయితే ఇవ్వాలి. మరియు సర్వాత్మలకు బాబా నుండి వారసత్వం లభించినప్పుడే తండ్రి అని పిలుస్తారు అని అంటున్నారు కదా. తండ్రి యొక్క అర్థమే వారసత్వం ఇచ్చేవారు అని. ఏ ధర్మంలోకి వెళ్ళిపోయినా తండ్రి అంటారు అంటూ స్మృతి చేస్తారు కదా. ఒక ఆత్మ కూడా వారసత్వం తీసుకోకుండా ఉండదు. కనుక సాకార సృష్టిలో పాత్రను అభినయిస్తున్న పిల్లలకి వారసత్వం ఇవ్వకపోతే తండ్రి అని ఏ విధంగా అంటారు? కానీ మీరు ప్రత్యక్షంగా వారసత్వం తీసుకుంటున్నారు, గ్రహించి తీసుకుంటున్నారు. మీరు ప్రత్యక్ష సంబంధంలో నిమిత్తంగా సాకార బ్రహ్మ అయినా కానీ బ్రహ్మతో యోగం జోడించడం లేదు, బాబాతో జోడిస్తున్నారు కదా. బ్రహ్మ బాబా కూడా చెప్తున్నారు బాబాను స్మృతి చేయండి అని. నన్ను స్మృతి చేయండి అని చెప్పటం లేదు. తండ్రి ద్వారా తప్ప పూర్తి వారసత్వం ఎప్పుడు కూడా ఏ సంబంధం నుండి కూడా లభించదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.